పాలను ఎప్పుడూ ఓపెన్గా ఉంచకూడదు. ఎందుకంటే పాలకు శుక్రుడితో సంబంధం ఉంటుంది. శుక్రుడు సంపద, ఆరోగ్యాన్ని నియంత్రించే గ్రహం. పాల పాత్ర తెరిచి ఉంచడం వల్ల శుక్రుడు బలహీనపడే అవకాశం ఉంటుంది. దీని ప్రభావంగా ఆరోగ్య సమస్యలు, ఆర్థిక నష్టాలు ఎదుర్కోవాలి. కుటుంబంలో స్థిరమైన సంపద ఉండాలంటే పాల పాత్రపై మూత ఉండాలి. ఇంట్లో ఆహార పదార్థాలను తెరిచి ఉంచకూడదు. ఇలా చేస్తే పురుగులు, ధూళి పడే అవకాశం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్య సమస్యలు వస్తే ఆర్థిక పరిస్థితిపై ప్రభావం ఉంటుంది. సింపుల్, పెద్ద లాజిక్ అక్కర్లేదు. ఇంట్లో ఉప్పును ఉపయోగించిన తర్వాత ఎప్పుడూ డబ్బాను మూసేయాలి. ఎందుకంటే ఉప్పు చంద్రుడి ప్రభావాన్ని చూపిస్తుంది. ఉప్పు డబ్బా తెరిచుంటే చంద్రుడి బలహీనపరచడంతో పాటు కుటుంబంలో ఒత్తిడి, మానసిక అశాంతిని పెంచుతుంది. ముఖ్యంగా జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉంటే వ్యక్తి జీవితంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కోవాలి. సోమవారం రోజున ఉప్పును దానం చేస్తే దీనివల్ల కలిగే ప్రతికూల ప్రభావాలు తగ్గిపోతాయి. ఇంట్లో అలమారాలను ఎప్పుడూ తెరిచుంచొద్దు. ఎందుకంటే vastu ప్రకారం అలమారా తెరిచి ఉంచడం వల్ల ఆర్థిక ఇబ్బందులు పెరిగే అవకాశం. లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో ప్రతి వస్తువు చక్కగా అమర్చబడి ఉండాలి. ముఖ్యంగా డబ్బులు, ఆభరణాలు, ముఖ్యమైన పత్రాలను పెట్టే అల్మారాలను మూసివేయడం తప్పనిసరి. పుస్తకాలు చదివిన తర్వాత కూడా ఎప్పుడూ మూసివేయాలి. చాలామంది పుస్తకాలను తెరిచి ఉంచడమో, చల్లా చెదురుగా పడేయడమో చేస్తారు. ఇది మంచి పద్ధతి కాదు. వేదాల ప్రకారం పుస్తకాలు బుధుడితో సంబంధం కలిగి ఉంటాయి. బుధుడు తెలివితేటలకు, ప్రసంగ సామర్థ్యానికి సూచిక. కానీ పుస్తకాలను తెరిచేయడం, ఎలా పడితే అలా పడేయడం వల్ల బుధుడు బలహీనమై మనసులో గందరగోళం, చదువులో ఆటంకాలు, సమస్యలు వస్తాయి. చాలామంది డబ్బు, బిళ్ళు, రసీదులు చెదిరిపోయేలా చెత్తా చెదారంలా వదిలేస్తారు. ఇది vastu దృష్ట్యా చాలా తప్పు. డబ్బును తగిన రీతిలో ఉంచకపోతే ఆర్థిక ఇబ్బందులు వచ్చే ప్రమాదం ఉంది. vastu ప్రకారం డబ్బును చక్కగా అమర్చుకుని అల్మారాలో భద్రంగా ఉంచాలి. ఏ వ్యక్తులైతే ఆర్గనైజ్డ్గా ఉంటారో అంతా శుభమే.